హలో అండి అందరికీ. ఇంకా దీప అయితే ప్రెగ్నెంట్ అయిన సందర్భంలో ఇంకా దీప వాళ్ళ ఇంటికైతే శివనారాయణ ఇంకా సుమిత్ర, దశరథ అందరూ అయితే ఇంటికైతే వెళ్తారనమాట. పారిజాతంతో కూడా అందరూ కలిసి వెళ్తారనమాట. వెళ్ళేసేసి ఇంకా అక్కడికి నుంచి వాళ్ళందరూ చెప్తారనమాట, అమ్మ దీప రేపు నుంచి నువ్వు మా ఇంటికి రావద్దు అని అయితే చెప్పడంతో ఒక్కసారిగా అంటే వాళ్ళందరూ కూడా షాక్ అవుతారనమాట. ఇప్పుడు నువ్వు మామూలు మనిషివి కాదు కదా, నువ్వేం రావద్దు, కార్తీక్ ఒక్కడు వస్తాడులే అంటే మా బావ ఎక్కడైతే ఉంటాడో నేను అక్కడే ఉంటాను అని చెప్పేసి దీప అయితే అంటుందన్నమాట. ఇంకా కార్తీక్ వాళ్ళ అమ్మ అయితే అస్సలు ఒప్పుకోదన్నమాట, వెళ్ళడానికి ఇష్టపడదనమాట. కాంచనాకైతే అస్సలు ఇష్టం లేదనమాట దీప వెళ్ళడం. వద్దు దీప అన్నా కూడా దీప వినకుండా ఉంటుందన్నమాట, అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అంతలోపలికి శౌర్య అయితే బయట ఆడుకుంటూ ఉంటే ఇంకా పారిజాతం అయితే బయటికి వెళ్ళి జ్యోత్స్న మనసులో అదే శౌర్య మనసులో విషయాన్ని అయితే నింపుతుందన్నమాట. ఏమని కాదు శౌర్య, ఇప్పుడు అమ్మకు ఒక చిన్న పాప పుట్టిందనుకో నిన్ను బాగా ఇష్టంగా చూసుకోరు, నిన్ను దూరం పెట్టేస్తారు అని చెప్పేసి ఆ పాపతో అయితే చెప్తుందన్నమాట. ఇంకా శౌర్య మనసులో అదే పడిపోతుందన్నమాట, నిన్ను దూరంగా పెట్టేస్తారు, నిన్ను దగ్గర తీసుకోరు, పాప పుట్టిందంటే నీకన్నా ఎక్కువ పాపనే చూస్తారు, నిన్ను ఇష్టంగా చూడరు మీ నాన్న అమ్మ అని చెప్పడంతో చిన్నపిల్లలు కదా అది వినేస్తారనమాట. ఇంకా శౌర్య అది మనసులో పెట్టుకొని దేవా దగ్గరకు వచ్చి, అమ్మ ఈ బేబీ మనకి వద్దమ్మా అంటే, ఏంటి శౌర్య అలా అంటున్నావు అంటే, బేబీ పుడితే నన్ను ఇష్టంగా చూసుకోరు మీరు, నాతో మాట్లాడరు, నాతో కోపంగా ఉంటారు, నాకన్నా ఎక్కువ బేబీని ఇష్టంగా చూస్తారు అని అనేసి శౌర్య అనడంతో ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారనమాట. ఇంకా కాంచనాకు కూడా కోపం వస్తుంది, ఏంటిది ఇలా మాట్లాడుతుంది అనేసి. కానీ పారిజాతమే కదా శౌర్యకి ఇలాంటి మాటలు చెప్పడంతో చిన్న బిడ్డల కాయలు కదా, ఒకసారి వినంగానే ఇంకా అదే మైండ్లో అయితే పెట్టేసుకుంటారనమాట. ఇంకా దీప అయితే ఏడుస్తూ రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది.